నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకు నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. HEAVENLY LIGHT channel ఆదరిస్తున్న ప్రతి బిడ్డలకును నా యొక్క హృదయపూర్వకమైన పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు వర్తమానము మనం విందాము. ఒకవేళ మీ చేతుల్లో బైబిల్ ఉంటే మీరు కూడా చూడండి. వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు, మనం చదువుతున్నప్పుడు కూడా దేవుడు ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు దేవుడు మన కుటుంబాలకి దయచేస్తాడు. 20వ అధ్యాయము యిర్మీయా 13వ వచనమును, యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. చాలా గొప్ప వర్తమానం అండి. యెహోవాను స్తుతించినప్పుడు, యెహోవాను కీర్తించినప్పుడు మరి గొప్ప కార్యములు చేసేదానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ఏంటి ఆ గొప్ప కార్యములు అంటే, దుష్టుని చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. ఎవరి చేతిలో నుండి? దుష్టుని ప్రాణము చేతిలో నుండి దరిద్రుని ప్రాణము ఆయనే రక్షించుచున్నాడు. ప్రాణము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము అంటున్నాడు. చూడండి, మన ప్రాణానికిను దేవుని ప్రాణానికిను చాలా ముడిపడిందండి. ఎందుకు అనంటే ఈ లోకానికి ఆయన నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చిన ప్రభువు తన ప్రాణము పెట్టి తన స్వరక్తము చేత మనల్ని సంపాదించుకున్న ప్రభువు ఎంతో మనల్ని ప్రేమిస్తున్నాడు. నువ్వు మొదటగా ప్రేమించడం కన్నా దేవుడే నిన్ను మొదటగా ప్రేమిస్తున్నాడు. కనుకను దేవుని ప్రేమ నీ పట్ల కుమ్మరిస్తున్నాడు కాబట్టి మరి నువ్వు దుష్టుని చేతిలో పడకుండా మరి ఆయన నీ ప్రాణమును కాపాడుతాను అంటున్నాడు. సుంకరి తను తను తగ్గించుకొని ప్రార్థించిన వాడుగున్నాడు. పరిసయ్యులు సద్దూకీయులు ఆయన యొక్క కృపలో లేకుండా పోయారు. కానీ సుంకరైతే దేవుని యొక్క కృపలో నిలుచున్న వాడుగా ఉన్నాడు. అయితే సుంకరుల వలె మనము సుంకర వలె మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు, మరి ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, దేవుని ఘనపరిచినప్పుడు, మరి దుష్ట స్వభావము, దుష్ట హృదయము కలిగిన ప్రతి బిడల చేతులు, ప్రతి ఒక్కరి చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఈ లోకములో దుష్టుడుగా అపవాది ఎంతో తిరుగుతున్నాడు. ఎవరిని మృంగుదనాన్ని గర్జించు సింహం వల్లే తిరుగులాడుతున్నప్పుడు మరి వాళ్ళ చేతిలో పడకుండా, చూడండి, లోకం వైపు మనం చూడకుండా, లోకాశల వైపు చూడకుండా, మరి నేత్రాశ వైపు చూడకుండా, శరీరాశ వైపు చూడకుండా మనము దేవుని వైపు చూస్తున్నప్పుడు మరి లోకానుసారంగా తిరుగుతున్న, మరి లోకానుసారంగా ఎవరైతే తిరుగుతున్నారో మరి వాళ్ళ చేతిలో నుండి కూడా మరి దేవుడు నిన్ను తప్పిస్తాను అంటున్నాడు. దేవుడు నిన్ను కాపాడుతాను అంటున్నాడు. మరి లోకానుసారంగా ఎవరు తిరుగుతారు? హేయమైన క్రియలు ఎవరు చేస్తారు? అసహ్యకరమైన క్రియలు ఎవరు చేస్తారు? అపవాది వలలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యములు చేస్తారు. అయితే అటువంటి వారు నిన్ను పురుగొల్పినప్పుడు, నిన్ను మరి మోటివేషన్ చేసినప్పుడు అలా చేద్దాం, ఇలా చేద్దాం, సినిమాకి వెళ్దాం, షికార్లకు వెళ్దాం, మరి భయంకరమైన కార్యక్రమాలకు మనం వెళ్దాము, మరి అనేకమైన హింసలు, అనేకమైన హత్యలు, ఇంకా అనేకమైన కార్యక్రమాలకి, ఎంజాయ్మెంట్లకి మరి పురుగొలుపుతున్నప్పుడు వాని చేతిలో నుండి దేవుడు తప్పిస్తాను అంటున్నాడు. అయితే మన స్నేహము, మన ఆలోచన, మన తీరు, మన పద్ధతి, మన ప్రవర్తన మరి ఎలా ఉండాలి అని అంటే మరి దేవుని యొక్క వాక్యముతో ముడిపడిన రీతిలో ఉన్నప్పుడు దేవుడు మనకి ఒక గైడెన్స్గా ఉన్నాడండి. దేవుడు మనకి తోడుగా ఉన్నాడండి. దేవుడు మనకి నీడగా ఉన్నాడు. దేవుడు మనల్ని నడిపించేవాడుగున్నాడు. దేవుడు మనల్ని తప్పించేవాడుగున్నాడు. అయితే ఇన్ని తప్పింపబడాలి నువ్వు లోకములో నుండి అనన్నప్పుడు దేవుణ్ణి నువ్వు ఒక స్నేహితుడిగా నువ్వు ఎంచుకున్నప్పుడు, దేవుణ్ణి ఒక దేవుడిగా నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నప్పుడు, దేవుని యొక్క వాక్యానికి నువ్వు లోబడినప్పుడు, ఇదిగో దుష్టుని చేతిలో నుండి దరిద్రుని విడిపించుచున్నాను అని అంటున్నాడు. మరి యిర్మీయా భక్తుడు చాలా ఉన్నతమైన వాక్యములు, చాలా లోతైన వాక్యములు దేవుడు తన యొక్క బిడ్డ ద్వారా తెలియపరిచినాడు. మరి చెరకు వెళుతున్నప్పుడు, హేయ కార్యాలు చేస్తున్నప్పుడు, మరి చెరకి మరి తన బిడ్డలను పంపిస్తున్నప్పుడు అక్కడ నుండి దేవుడు ఎలా విడిపిస్తాడు, ఎలా ఆయన కరుణిస్తాడు, ఎలా ఆయన గద్దిస్తాడు, ఎలా ఆయన శిక్షిస్తాడు, ఎలా ఆయన బలపరుస్తాడు, ప్రతిది కూడా తన ప్రవక్త ద్వారా మరి దేవుడైన యెహోవా మరి తెలియపరుస్తున్న వాడు ఉన్నాడు. అయితే ఈ లోకపు దుష్టుని చేతిలో నుండి దేవుడు నిన్ను తప్పించేదానికి కూడా తన వాక్యము తన సేవకుల ద్వారా నీకు బయలుపరిచినప్పుడు, మరి నువ్వు నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చించుకున్నప్పుడు దేవుడు ప్రతి ఒక్క హేయమైన కార్యముల నుండి, హేయమైన క్రియల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాను అంటున్నాడు. అందుకే దుష్టుని చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. చూడండి, దుష్టులు ఏం చేస్తారు? ప్రాణమును తీసివేసేదానికి మరెంతగానో పన్నాగం పొందుతారు. మరి వాళ్ళకి అనుకూలంగా లేనప్పుడు, వాళ్ళకి సరైన స్నేహము నువ్వు ఇవ్వనప్పుడు, వాళ్ళు ఆశించింది నువ్వు ఇవ్వనప్పుడు, మరి నిన్నెంతటి వాటికైనా మరి అగ్నిగుండములో తోసేసేదానికి, నిత్య నరకములోకి పంపించేదానికి, అలాగే భయంకరమైన శాపాలకి, అలాగే భయంకరమైన వాటికి గురి చేసేదానికి ఎంతగానో సిద్ధపాటు కలిగిన వారుగా ఉంటారు. దుష్టుడు ఎప్పుడు డైరెక్ట్గానే చేయడు కదండి. ఎలా చేస్తాడు? ఒక మనుషులలోకి స్వభావము, మనుషుల స్వభావంలోకి అపవాది యొక్క క్రియలు జొరబడినప్పుడు దుష్టుడు వాళ్ళ ద్వారా నీతిమంతులైన దేవుని వెంబడిస్తున్న ప్రతి బిడ్డల్ని ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వల్లే తిరుగులాడతాడు. మనము ఒక ఉపమానంగా తీసుకున్న, ఉపమానంగా కదండి, రియల్గా జరిగిన బైబిల్ గ్రంథములో యోబు చరిత్ర మనం తీసుకున్నప్పుడు యోబుని మరి ఎలా శోధించాలి అని అనుకున్నప్పుడు మరి దేవుడు పర్మిషన్ తీసుకొని మరి వచ్చిన వాడు ఉన్నాడు కదండి. మరి వచ్చి మరి ఏం చేస్తున్నారు? తన బిడ్డల్ని పొంగొట్టాడు, తన ఆస్తి పోయింది, తన బిడ్డలు పోయారు, అంత సర్వము నాశనం అయిపోయింది. సర్వము నాశనం అయిపోయి రిక్తుడుగాను మరి ఏమీ లేని నిస్సహాయమైన స్థితిలో ఉన్నప్పుడు యోబు తన భార్య యోబును కూడాను దేవుని దూషించి మరణము కమ్ము అన్నంతగా కూడా శోధన అనేది కలిగింది. అయినా మటుకు యోబు ఎంత విశ్వాసముతో ఉన్నాడు. మరి అంత విశ్వాసముతో ఉన్నాడు కాబట్టి తన ప్రాణాన్ని కాపాడుకోగలిగినాడు, రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడు, పోగొట్టుకున్నంత కూడా తెచ్చుకున్నవాడు ఉన్నాడు. చూడండి, మరి యోబు చాలా దరిద్రుడు అనే స్థితిలోకి కూడా వచ్చాడు. ఒక ఉన్నతమైన ఒక ఐశ్వర్యవంతుడుగా ఉన్న వ్యక్తి ఏమీ లేని నిస్సహాయమైన దరిద్రత స్థితిలోకి వచ్చినప్పుడు తన విశ్వాసమే, తను దేవుని యందు నిలిపిన ఒక గొప్ప నమ్మకమే రెండింతల ఆశీర్వాదము పొందుకున్న వ్యక్తిగా కూడా మనకి యోబు ఉన్నాడు. యోబును కూడా మనము సాదృశ్యంగా తీసుకున్నప్పుడు ఎంతో మనము మేలు పొందుకుంటామండి, ఎంతో ఆశీర్వాదం కూడా మనం పొందుకుంటాం. అలాగే లాజరు ఒక దరిద్రుడుగా ఉన్నాడు, ఒక భిక్షగాడుగా మరి రాజు పడేసిన ముక్కలు తిని బ్రతికిన వ్యక్తిగా ఉన్నాడు. మరి అలాంటి వాడు కూడాను దేవుని యందు విశ్వాసముతో ఉండి, నమ్మకముతో ఉండి, దేవుని దగ్గర ప్రార్థించుకునేవాడు ఉండి, కనిపెట్టుకున్నవాడు ఉన్నాడు. ఒక దినాన తన ప్రాణము పోయినప్పుడు కూడాను నెమ్మది కలిగిన ప్రదేశంలో మరి ఆయన అబ్రహాము రొమ్మున కూర్చున్న వ్యక్తిగా ఉన్నాడు. అయితే నీకు ఈరోజు ఎలాంటి స్థానము కావాలనుకుంటున్నావో, ఎలాంటి నెమ్మది కలిగిన ప్రదేశంలో ఉండాలనుకుంటున్నావో, ఎలాగ నువ్వు ఆశీర్వదింపబడాలనుకుంటున్నావో, ఎలాగ దీవింపబడాలనుకుంటున్నావో, నేడే నీలో ప్రాణం ఉన్నప్పుడు, మరి దేవుణ్ణి అంగీకరించినప్పుడు, దేవుని విశ్వసించినప్పుడు, మరి ఆయన నీ ప్రాణముని దుష్టుని చేతిలో నుండి విడిపిస్తానని అంటున్నాడు. ఈరోజు ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఉన్నదంతా సర్వనాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. లోకాశల వైపు, శరీరాశల వైపు, నేత్రాశల వైపు, మరి ఎంజాయ్మెంట్లకును, డబ్బులకును, మరి అనేకమైన కార్యక్రమాలకును తిరిగి ఉన్నదంతా వ్యర్థపరుచుకున్న వారు ఉన్నారు. అటువంటి వారందరూ ఈరోజు మరి ఏమీ లేని నిస్సహాయమైన స్థితిలో ఉన్నారు. అయితే దేవుడు ప్రతి బిడ్డలకు కూడా ఒక అవకాశం ఇస్తున్నాడు. మీరు నా వైపు తిరగండి, నా వాక్యం వైపు తిరగండి, నేను మీ వైపు తిరుగుతాను అంటున్నాడు. దేవుని వైపు మనం ఎప్పుడైతే హృదయపూర్వకమైన యథార్థత కలిగిన ప్రార్థన జీవితం కలిగి మనం నమ్మకముతో ప్రార్థన చేస్తామో, దేవుని స్తుతిస్తామో, దేవుడు మనల్ని దుష్టుని చేతిలో నుండి ఆయన విడిపించేదానికి ఆయన ఎంతగానో నీకు సమీపముగా ఉన్నాడండి. కీర్తన గ్రంథము 1వ అధ్యాయము మరి చాలా చక్కటి మాట 4వ వచనంలో అంటున్నాడు, దుష్టులు అలాగున నుండకుండా గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు అంటున్నాడు. చూడండి, గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు అని అంటున్నాడు. ఒకరోజు విమర్శ దినమున, ఒకరోజు దేవుని యొక్క ఎదుట దుష్టులుగా ఈ లోకములో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడాను రేపు దేవుని ఎదుట నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి వారు అందరూ కూడాను గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే దేవుని యొక్క వాక్యము నీలో విత్తబడినప్పుడు ఆ యొక్క వాక్యమును నువ్వు ముండ్ల పొదల్లో వేయకుండా రోడ్డు పక్కన నేల మీద ఉండకుండా మరి మన్ను కలిగిన లోతైన హృదయములో నీలో ఉంచుకున్నప్పుడు నువ్వు ప్రతి ఒక్క ఆపదలో నుండి, శ్రమల్లో నుండి, ఇరుకుల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి, సమస్యలో నుండి, ఆర్థిక విషయంలో నుండి, అనారోగ్య విషయంలో నుండి దేవుడు నిన్ను తప్పించేదానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. అయితే నీ జీవితంలో దేవుడు ఒక్కటే కోరుతున్నాడండి. ప్రియ నేస్తమా, దేవుని యొక్క కుమారుడుగా కుమార్తెగా పిలువబడుతున్న ప్రతి పిల్లలంగా మనమందరం కూడాను దేవుణ్ణి మనము ఆరాధించడమేనండి, దేవుణ్ణి స్తుతించడమే. ఇక్కడ అంటున్నాడు, మరి యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. మరి దేవుని స్తుతించినప్పుడు ఆ స్తుతుల మధ్యన ఆసీనుడుగా ఉన్న మన ప్రభువు ప్రతి ఒక్క సమస్యను ఆయన తీసివేసేస్తాడు. ఎవరి ద్వారా నీకు ఆపద పొంచి ఉన్నదో, ఎవరి ద్వారా నువ్వు హింస పొందుతున్నావో, ఎవరి ద్వారా నువ్వు ఇబ్బంది పడుతున్నావో, ఎవరు నిన్ను నిందిస్తున్నారో, ఎవరు నిన్ను అవమానపరుస్తున్నారో, ఎవరు నిన్ను గోతులకు నెట్టేస్తున్నారో, ఎవరు నిన్ను భయంకరమైన ఊబిలోకి నెట్టేస్తున్నారో, ప్రతి వాటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి నిన్ను నిలబెడతాను అంటున్నాడు దేవుని యొక్క వాక్యం. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద బీదలను ప్రభు పైకెత్తే దేవుడు మనకు ఆశ్రయకుడుగా ఉన్నాడు, కేడముగా ఉన్నాడు, అండగా ఉన్నాడు, నీడగా ఉన్నాడు. నీడ కలిగిన దేవుడైన ఆశ్రయమైన రెక్కల కింద మనమందరము వచ్చినప్పుడు ప్రతి ఆపద నుండి, ప్రతి సమస్య నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అయితే ఈ రోజు నుండి ఒక తీర్మానం మనం కలుగుందామండి, దేవుని స్తుతించడము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనే వాక్యము మనము చూద్దామండి. యెహోవాను స్తుతించుట మంచిది మంచిది అనని 63వ కీర్తనలో మనకి చాలా చక్కటి మాటని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి మనం స్తుతించడం వలన, దేవుణ్ణి వెతకడం వలన మరి మనకెంతో దీవెనకరంగా ఉంది అనే వాక్యము సెలవిస్తుందండి. ఆ వాక్యములో మనం నిలుచున్నప్పుడు, వాక్యములో మనం బలపడినప్పుడు, స్థిరపడినప్పుడు మరి మనం ఎంతగానో దీవింపబడతాం. అయితే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా దేవుని యొక్క వాక్యము మనకు దొరుకుతున్నప్పుడు దాన్ని భుజించి మనం బలపడదాం. 92వ కీర్తనలో యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రియు నీ విశ్వాసతను 10 తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వనిగల సితారతోను ప్రచురించుట మంచిది అని అంటున్నాడు. మంచిది అంటున్నాడు. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. ఈరోజు సంతోషము లేకుండా, నెమ్మది లేకుండా ఏడుస్తూ, బాధపడుతూ, అవమానాలతో, నిందలతో, ఇబ్బందులతో, ప్రతికూలమైన పరిస్థితులతో, ఆర్థిక పరిస్థితులతో ఎంతో మంది మరి నలుగుపోతున్న జీవితాలు ఉన్నాయండి. వీటికన్నిటికీ మనం పులి స్టాప్ పెట్టాలి అని అంటే కేవలము నిజమైన దేవుణ్ణి మనం అంగీకరించడం, ఆయన స్తుతించడము, మరి ఆయన కార్యములు మనం రుచి చూడడము, ఆ కార్యము ద్వారా మన ప్రాణము సంతోషముతో, ఆనందముతో మన ప్రాణమును మన హృదయమును, అలాగే మన కుటుంబాలను, మన బిడ్డలను అందరూ సంతోషము కలిగిన, సమ్మతి కలిగిన హృదయాలతో దేవుని స్తుతించినప్పుడు దేవుడు గొప్ప కార్యములు చేసేదానికి ఆయన నీ ముందు నా ముందు ప్రభువు నిలుస్తున్నవాడు ఉన్నాడు. నిలిచిన దేవుణ్ణి మనము చూసి ఆయన ఆరాధించి ఆశీర్వదింపబడిన పిల్లలంగా మనం అందరం ఉండి మనం ముందుకు వెళ్దామండి. ఆమేన్. ఇట్టి వాక్యము దేవుడు మన యొక్క వినికిల్లో దేవుడు దీవించునుగాక. మరొకసారి మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి బిడ్డలకును పేరు పేరు వంతున నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి. దేవుడు తన బిడ్డలందరినీ దీవించునుగాక. ఆమేన్. అందరికి సర్వశుభాలు.